ముందుగా ఒక బాండి పెట్టుకొని దానిలో కొంచెం పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేగితే సరిపోతుంది. పల్లీలన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొన్ని నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. ఒక టీ స్పూన్ అంత నువ్వులు వేసుకుంటే సరిపోతుంది. ఆ బాండీ వేడికి నువ్వులు వేగుతాయి. ఇలా వేయించుకున్నాక వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని వాటితో పాటు ఒక చిన్న సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, ఒక వెల్లుల్లి, కొంచెం పచ్చి కొబ్బరి, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్నాక దానికి సరిపడా కొంచెం కారం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అంతా గ్రైండ్ చేసుకున్నాక దీన్ని పక్కన పెట్టుకొని మనం వంకాయల్ని తీసుకొని ఇలా మధ్యలో నాలుగు ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. పుచ్చు లేకుండా చూసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి కట్ చేసుకొని. ఇలా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాతకి ఒక బాండి పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాతకి మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని లైట్గా వేయించుకోవాలి. లైట్గా వేగితే సరిపోతుందండి, ఎక్కువగా వేగనవసరం లేదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫ్యూ సెకండ్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, అప్పుడే అంతా ఈవెన్గా ఫ్రై అవుతుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ వంకాయలన్నీ చల్లారిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో పెట్టుకోవాలి. అంత వంకాయల్లో ఇలా చల్లారిన తర్వాతకి ఇలా కొంచెం కొంచెం తీసుకొని వంకాయల్లో మసాలా అంతా పెట్టుకోవాలి. ఇలా వంకాయలు అన్నిట్లో మసాలా పెట్టుకున్నాక ఈ గుత్తి వంకాయ కూరని ఉట్టి పచ్చిమిర్చి కారంతో కూడా చేసుకోవచ్చండి. నేను ఇక్కడ కొంచెం ఎండుమిర్చి కారం వేసాను. ఇలా అంతా పెట్టేసుకున్నాక వంకాయల్లో అదే బాండీలో కొంచెం నూనె హీట్ అయిన తర్వాతకి ఆవాలు, జీలకర్ర వేసుకొని ఆ మిగిలిన మసాలానంతా వేసుకొని వేయించుకోవాలి. బాగా ఎర్రగా వేగిందాక వేయించుకోవాలి. అలాగే కొంచెం పసుపు, కొంచెం రుచికి సరిపడా సాల్ట్. ముందు మసాలాలో కొంచెం వేసాం కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోవాలండి సాల్ట్ని. అలాగే మిక్సీ జార్ కడిగేసుకొని కొంచెం వాటర్, ఒక చిన్న గ్లాస్ అంత వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలి దీన్ని. ఇలా ఉడికిన తర్వాతకి కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం కారం వేసుకొని మనం ముందుగా మసాలా పెట్టుకున్న వంకాయల్ని దాంట్లో వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల దాకా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఐదు నుంచి పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఉంటుందండి. వంకాయలు వేసాక ఎక్కువగా తిప్పకూడదండి. ఇలా అంతా అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా.